Hello,
ఆ! భూషణ్ ఎలా ఉన్నావు?
how are you?
ఏదో పర్లే బానే ఉన్నా.
అవును, ఇప్పుడు నేను మీకు వాట్సాప్ మెసేజ్ పంపిస్తే అది మీరు చదవగలుగుతున్నారా?
ఆ!
లేకపోతే అది ఏమన్నా బాట్ పెట్టుకున్నావా వాట్సాప్ అంటే కంట్రోల్?
అదే ఆటో రిప్లై, ఆటో రిప్లై. నాకు రోజుకి రెండు వందలు మూడు వందలు మెసేజ్లు వస్తాయి.
ఓకే.
అందరికి రిప్లై ఇవ్వలేక ఆటో మెసేజ్ పెడతా అనమాట. నా వీడియోలు చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని పంపిస్తా ఉంటాను.
మరి మీది మీది పర్సనల్ పర్సనల్ వాట్సాప్ నంబర్ లేదా?
అదే పర్సనల్ అన్నిటికీ ఒకటే నెంబరు.
మ- మరి ఆ మె- ఆ మెసేజ్లు మీరు చదవగలుగుతున్నారా లేకపోతే చదవలేరా?
రోజు రెండు వందల మెసేజ్లు వస్తాయి. ఎక్కడ చూస్తా అన్ని ఛానల్, అది ఛానల్ కదా, తొంభై మంది తొంభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
అవును,
రోజుకు రెండు వందల మెసేజ్లు, రెండు వందల కాల్స్ వస్తాయి.
అది ఓకే. నేను మీకు మె- నేను మీకు కొన్ని మెసేజ్లు పెట్టే ఇప్పుడు దాకా అది ఏమైనా చదవగలిగారా?
ఆ! చూడలేదు అసలు, చూడలేదు. ఆహా, చూడలేదు అసలు.
సరే, ఇప్పుడు మిమ్మల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతాను. ఈ రోజు ఫ్రీ అయ్యాను, నా వర్క్స్ అన్ని కంప్లీట్ అయినాయి.
ఆ! ఆ! ఆ!
నెక్స్ట్ మంత్ నేను ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్మెంట్ మీద ఇమీడియట్ గా ఇన్ఫినిటీ అనౌన్స్మెంట్ తీసుకొస్తా.
ఆ! ఆ! అంటే అంటే ఎట్లా అది నాకు అర్థం కాలేదు.
ఇండియన్ ఆ Indian Hindustan prime king prime minister కలికి ఆది పరాశక్తి వారు కావేరి వీర్ భరత్ భూషణ్ వారు నేనే.
హ్మ్. ఆహా!
ఓకేనా?
ఓకే. ఆ!
So first of all congratulations నీకు. ఓకే, నేను నేను ఎవరో తెలుసు కదా మీకు ముందే కాల్ చేసా కదా లాస్ట్ టైం.
ఆ! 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 తెలుసు. కల్కి భగవాన్ అని చెప్పారుగా. ఆ!
సో ప్రాబ్లం లేదు.
ఆ!
ఈ అనౌన్స్మెంట్ మీద నేను వర్క్ చేస్తా.
ఆ!
నేను ఈ వీక్ ఆ మోస్ట్లీ ఈ రోజు కుదిరితే ఈ రోజే మనం లైవ్ మీటింగ్ పెట్టుకుందాం.
హ్మ్. ఆ!
ఈ రోజు ఎప్పుడు ఏ టైం చెప్పు?
ఇప్పుడు ఈరోజు నేను యాక్చువల్ బస్సులో ఉన్నాను. రేపు పెట్టుకుందాం.
ఆ,
రేపు సాయంత్రం ఎనిమిదింటికి అట్లా పెడదాం లైవ్ మీటింగ్.
ఆ, రేపు రేపు ఈవినింగ్ ఎయిట్ పిఎం కదా.
ఆ!
మీటింగ్ రిక్వెస్ట్ మీటింగ్ ఆ meeting
ఏంటి సారాంశము? మీటింగ్ సారాంశం?
ఓవరాల్ ఓవరాల్ టోటల్ నీ డౌట్స్ అన్ని నువ్వు మాట్లాడు, నేను చెప్తా క్లియర్ గా.
ఆ! ఆ! ఆ!
కాకపోతే మీటింగ్ లో చాలా పద్ధతిగా మాట్లాడుకుందాం, నువ్వు నేను ఇద్దరం.
ఆ! అంతే మాట్లాడుకుందాం.
ఆ మ- ఆ మధ్యలో మధ్య మధ్యలో అదేదో హెచ్పి టాపిక్ లేవో మాట్లాడుతున్నా, అవన్నీ మాట్లాడుతూ పిచ్చి పిచ్చి మాటలు తప్పు.
ఆ! ఆ!
దేవుడి దగ్గర మాట్లాడకూడదు కదా.
ఇప్పుడు స- అవతలోడు ఒక నిమిషం, అవతలోడు సభ్యతగా మాట్లాడితే నేను చాలా సభ్యతగా మాట్లాడతాను.
ఆ ఆ ఓకే. ఆ నీకు మీ డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తా.
ఆ! ఆ! ఇప్పుడు నాకు యాక్చువల్గా అవసరం లేదు అసలు.
ఆ, మ- మధ్య ఆ, రేపు రేపు
ఇప్పుడు ఆ, నీ మీద నాకేం డౌట్ లేవు అసలు, అవసరం కూడా లేదు. నా కాన్సెప్ట్ అది కాదు కదా.
నీ అది కాదు, నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, చా- చాలా జాగ్రత్తగా ఆన్సర్ చెప్పాలి.
ఆ! ఆ! చెప్పు చెప్పు, అడుగు చెప్తాను.
ఓకే, ఇప్పుడు నువ్వు హిందూ మతం కాబట్టి నేను హిందూ మతం పరంగానే నేను ప్రశ్న అడుగుతున్నా, ఓకేనా?
ఆ! ఉమ్, ఆ! ఆ!
ఆత్మ శివుడు ఎవరు?
నాకేం తెలుసు?
ఆత్మ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు కేవి భరత్ భూషణ్ వారు నేనే.
ఓ- ఓకే. ఆ!
ఇప్పటిదాకా నే అంటే నేనే infinity Brahma Kaveri Veer Bharat Bhushan the great.
ఆ! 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 ఆ!
ఇప్పటిదాకా మీకు బ్రహ్మ పేరు తెలియదు కదా, అందుకే మొన్న అడిగా మీకు బ్రహ్మ పేరు తెలుసా అని అడిగాను, అవునా కదా?
ఆ! ఆ! ఆ!
నిన్ను నిన్నేదో తిట్ట తిట్టడానికి కాదు. నువ్వు ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఆ నువ్వు ఆ నువ్వు సనాతన సేవ ఏదో గ్రూప్ ఛానల్ స్టార్ట్ చేశారు కాబట్టి మామూలుగా మీకు తెలిసి ఉండాలి ఈ పాయింట్స్ అన్ని మెల్లిగా, ఓకేనా?
అయ్యో! నేనసలు ఏం నేను వింటున్నాను కదా నువ్వు చెప్పేది. ఆ! ఆ! ఎందుకు నాకేం ఉపయోగం ఉంటది?
ఆ అదే ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ అడుగుతాను.
ఆ!
ఇప్పుడు మీరు క్రిస్టియానిటీకి ఆపోజిట్ ఫైట్ చేయాలనుకుంటున్నారు, ఓకే.
అవును. ఆ!
I'm completely I'm completely welcoming you, no problem.
ఆ! ఆ! ఆ!
కాకపోతే నువ్వు ఒక హిందూగా పుట్టి ఫస్ట్ నువ్వు ముస్లింలందరినీ చంపేయాలి.
హ్మ్.
ఇప్పుడు ముస్లింలందరినీ నువ్వు చంపేయాలి, చంపవా?
ముస్లింలాగా? ఎవరు? నాకేం పనది? నా డ్యూటీ కాదుగా.
సరే, ఆ ఇప్పుడు చెప్తా విను.
నీ డ్యూటీ అది. నీ డ్యూటీ నువ్వు భగవంతుడని చెప్పుకున్నావు కదా!
ఆ గుడ్ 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 గుడ్, ఆ that is రైట్.
నీ డ్యూటీ అది. ఆ!
నా డ్యూటీ ఏంటో నువ్వు తెలుసుకున్నావు, that is very good.
ఆ!
కలికి అంటే కిల్లర్ ఆఫ్ ఎవ్రీ ముస్లిం,
ఆహా! ఓకే.
ఓకేనా? ఆ సో నువ్వు సాయిబుల్గా కన్వర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఆ!
నువ్వు అప్పుడేదో కాసేపు నేను సాయిబులు అది ఇది అనేదో చెప్తున్నావు నాతో, అది అవసరం లేదు కదా.
ఆ! ఆ!
నువ్వు నువ్వు సాయిబుల్ కాదుగా, నువ్వు హిందూనే కదా.
ఆ! హిందువే.
నువ్వు నువ్వు హిందువి, ఏ ఊర్లో పుట్టావు?
హ్మ్.
ఎక్కడ మీది జన్మస్థలం?
నాది జన్మస్థానం యాక్చువల్‌గా అండమాన్ నికోబార్ దీవు. పెరిగిందంతా హైదరాబాదు.
ఏయ్ మళ్ళీ అబద్ధం చెప్తున్నావు, నీ ఆధార్ కార్డులో అదే ఉందా?
అయ్యో! అబద్ పుట్టింది పుట్టిన సంవత్సరానికి మేము మా నా అమ్మ, మా నాన్న హైదరాబాద్ వచ్చేసారు.
సరే, మీ పేరెంట్స్ పేర్లు ఏంటి?
నా పర్సనల్ డీటెయిల్స్ ఎవరికీ చెప్పను నేను.
<laughs> రేపు మీటింగ్ పెట్టుకోవాలి కదా.
ఆ! చెప్తా పర్సనల్ అంటే ఇప్పుడు నా గురించి నా కాదబ్బా ఒక
సరే, మీటింగ్ మీటింగ్ ఫ్రేమ్ చేయడం వచ్చా? మీటింగ్ మీటింగ్ రిక్వెస్ట్ పంపించడం వచ్చా? నేను పంపించనా?
ఒక నిమిషం నేను చెప్పేది ఇనబ్బా.
ఆ, ఉమ్.
ఇప్పుడు మా నాన్న పేరు, మా అమ్మ పేరు, ఈ పుట్టిన ఇయన్నీ అవసరం లేదు. ఎందుకంటే యాక్చువల్‌గా నాకు పెళ్లి కూడా కాలే, పెళ్లి సంబంధాలు చూస్తున్నా. ఏదో నా గురించి చెప్పుకుంటే పెళ్లి సంబంధాలొస్తాయి గానీ ఆ!
నాకు తెలుసు, నాకు తెలుసు గోపి, నేను అదే చెప్పేది.
ఆ!
ఇప్పుడు నువ్వు మీ పేరెంట్స్ పేర్లు నాకు కరెక్ట్ గా ఇంట్రడక్షన్ ఇచ్చావు అనుకో, అప్పుడు నువ్వు ఎవరైనా పెళ్లి సంబంధం ఎవరైనా అమ్మాయి చూస్తుంటే వాళ్ళు నీకు కరెక్ట్ మ్యాచ్ కాదో నేను నీకు కన్ఫర్మ్ చేస్తా.
ఆ! హ్మ్.
నా ఆశీస్సులు వద్దా నీకు? నీ పెళ్లికి నేను రానులే, డిస్టర్బ్ చేయను.
హ్మ్. హ్మ్.
నీ నా ఆశీస్సులు వద్దా? కలికి కలికి ఆదిపరాశక్తి వారి ఆశీస్సులు కావాలా వద్దా నీ కుటుంబానికి?
ఇప్పుడు నాకు ఆశీస్సులే కాదబ్బా. ఒక మాట ఇనబ్బా నువ్వు.
ఉమ్, ఉమ్.
నాకు ఆశీస్సులు ఏమొద్దు గాని ఆశీస్సులు ఆహ్, అడుక్కునేవాడు కూడా ఇత్తడు గానీ నాకు కావాల్సింది ఏంటంటే కొంచెం బంగారము, డబ్బులు కావాలి.
అవును, అదే మరి సెటిల్ సెటిల్ అవ్వాలి.
అయ్యేమన్నా వచ్చే మార్గం ఉంటే నేను ఆ?
కాదు, నువ్వు సెటిల్ అంటే నేను సెటిల్ చేయాలి నేను, అంతే కదా.
ఆ! అంతే అంతే. సెటిల్ లైఫ్ సెటిల్ అయిపోవాలి నాకు.
నేను సెటిల్ చేస్తా అంటున్నా కదా. నేను అదే నేను అందుకే నేను నేను ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్మెంట్ మీద వర్క్ చేస్తున్నా.
హ్మ్. ఆ! ఆ!
ఓకే, నెక్స్ట్ మంత్ ఇమీడియట్ గా నేను తీసుకొస్తా.
ఆ!
ఈ ఇయర్ ఎండింగ్ నుంచి ఆల్ఫా నోట్స్ అనేవి ప్రింట్ అవుతాయి, న్యూ నోట్స్ అన్నమాట.
హ్మ్. ఆ! ఆ!
దాని స్ట్రక్చర్ కూడా నీకు పంపించా ఎస్ఎంఎస్.
అంటే నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయిపోతావా ఏంటి దేశానికి ఎట్లా?
ఆ మరి అరే కలికి ఆది పరాశక్తి వారే కదా కేవి భరత్ భూషణ్ వారు. I'm youngest prime to prime minister.
ఇప్పుడు నువ్వు అంటే మోడీ ప్లేస్‌లో నువ్వు Modi ప్లేస్‌లో నువ్వుంటావా?
ఆ మోడీ ఎవడు? ఆడు దరిద్రుడు, ముసలి దరిద్రుడు.
కాదు, నువ్వు చిన్న తప్పు చేసావిక్కడ.
ఎందుకు?
నువ్వు భగవంతుడు అయితే అసలు ప్రపంచం మొత్తానికి నువ్వు రాజు కావాలి, ఒక ఇండియాకి రాజు ఎందుకు అనుకుంటున్నావు?
First Indian Hindustan prime king prime minister Bhagavan Padmanabha Narasimha infinity Brahma Kaveri Veer Bharat Bhushan ఆత్మ మహాశివుడిగా నేను అనౌన్స్మెంట్ తీసుకొచ్చుకోవాలి.
ఆ! కాదు, భగవంతుడు అంటే కుంభస్థలాన్నే కొడతాడు గాని చిల్లర చిల్లర ఎందుకు కొడతాడు?
కుంభస్థలం కుంభస్థలం స్పాట్ ఎక్కడ? కుంభస్థలమే అక్కడ ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్మెంట్ గోపి.
ఆ!
ఇంకెక్కడ ఉంటది? నా క్వాలిఫికేషన్ ఏంటి? B Tech computer science twenty eleven passed out. నాకు థర్టీన్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్.
అసలు నువ్వు చదువుకోవటం దేనికబ్బా నువ్వు భగవంతుడు అయితే?
అదే చెప్పేది, నిశాని దేవుడు ఉండడు గోపి.
ఆ?
నిశాని దేవుడు ఉండడు. నిశాని అంటే ఏంటి చెప్పు?
నే ఇప్పుడు నేను నేను అడిగిన ప్రశ్న జాగ్రత్త విను. నీకు చదువు ఎందుకని అడుగుతున్నా.
నేను నేను చెప్పిన సమాధానం నేను చెప్పిన సమాధానం మీరు వినలేదు, మళ్ళీ చెప్తా విను.
ఆహా, నాకొద్దు, నేను అడిగే ప్రశ్న నువ్వు చెప్పు సమాధానం చాలు.
అంటే చదువు చదువు రాని దేవుడు ఉండడు.
ఆ!
నేను
అసలు దేవుడు చదివేందుకు సర్వజ్ఞాని అయితే ఆయన?
ఇన్ఫినిటీ బ్రహ్మ కావేరి వీర్ భరత్ భూషణం అంటే చదువుకొని ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి, చాలా ప్రజెంటేషన్స్ పెడుతూ ఉండాలి, అది నీకు అర్థం కూడా అవుతూ ఉండాలి.
ఆ!
అవి నువ్వు ప్రజెంటేషన్స్ నువ్వు అది చదువుకొని దాని వివరణ నువ్వు చెప్తా ఉండాలి నీ యూట్యూబ్ ఛానల్లో. అర్థమవుతుందా?
కాదు సరే, ఇవన్నీ కాదులే కానీ నీకు పెళ్ళయిందా?
సరే, క్రిస్టియన్స్ తో నా నా మిస్టేక్ పేరు జయదేవి తమన్నా భాటియా రుక్మిణి.
నీకు పెళ్ళి కాదు కాదబ్బా, నీకు పెళ్ళయిందా? ఆ! పెళ్ళి అయిపోయింది కదా.
చెప్పానా నీకు ఆల్రెడీ?
ఇప్పుడు మీ మిసెస్ కాదు కాదు ఒక్క నిమిషం, నీ మీ మిసెస్ నీ పైన మీ మిసెస్ అభిప్రాయం ఏంటి?
హీరోయిన్ తమన్నా తెలుసా నీకు? నాకు ఒక నిమిషం, నా మ్యారేజ్ ఇయర్ అవుతుంది.
ఆ?
నా మ్యారేజ్ ఇయర్ అవుతుంది. పిఎం అనౌన్స్మెంట్ నేను తీసుకున్న తర్వాత నా మ్యారేజ్ అవుతుంది ఇయర్.
ఇంకా పెళ్లి కాలేదా నీకు?
ఆ నా మిస్సెస్ పేరు తమన్నా రుక్మిణి జయదేవి.
పెళ్లి కాకుండా ఎట్లా?
ఆ
పెళ్లి కాకుండా మిస్సెస్ అలా అంటావు, ఎలా కుదురుతుంది?
నేను నీకు కన్ఫర్మేషన్ చేస్తున్నా, నేనే భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ, భగవానోగా భగవాన్ శ్రీ శ్రీ కలికి శ్రీకృష్ణ పరమాత్మ, కేవి శ్రీకృష్ణ పరమాత్మ, K V Bharat Bhushan the great.
ఆ, ఆ, అంటే
Gopi, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇవి?
ఓకే నువ్వు చెప్పావబ్బా, నాకు ఎక్కాలి కదా మరి నువ్వు చెప్పేదల్లా.
ఆ
మరి నా డౌట్ క్లారిఫై అయితే అప్పుడు ఎక్కుద్ది నాకు.
సరే, నీ డౌట్ ఇంకేంటి?
ఇప్పుడు పదహారు వేల మంది కదా కృష్ణ, పదహారు వేల నూట ఎనిమిది మంది కృష్ణుడికి, మరి నీకు ఒక్కళ్ళే అంటున్నావు కదా కృష్ణుడు అవుతారు నువ్వు అంటున్నావు, మళ్ళీ అదేంటి?
లేదు, కాదు, అది అది చెప్పేది నువ్వు.
ఆ,
ఇప్పుడు మన రామాయణంలో మళ్ళీ మహాభారతంలో మిస్టేక్స్ ఉంటాయి కొన్ని, అవన్నీ నేను కరెక్ట్ చేసుకుంటా చెప్తాను మీ అందరికి.
ఆ, ఆ.
పదహారు వేల నూట ఎనిమిది మంది గోపికలు అట్లా అట్లే అట్లాంటివే ఉండవు, వాళ్ళతో వివాహం అయినట్టు అలా ఏముండదు. కాకపోతే నేను చెప్తాను, ఒక అమ్మాయి నువ్వు చెప్తే ఆ అమ్మాయి నాకు
కాదు, భారతంలో క్లియర్, భారతంలో క్లియర్ ఉంది కదా, భాగవతంలో నూట పదహారు వేల నూట ఎనిమిది మందిని వివాహం చేసుకున్నాడని క్లియర్ గా రాసింది.
అలా ఉండదు, అలా ఉండదు. సరే
నీకు పంపిమంటే పంపిస్తాను నేను, పంపిమంటే పంపిస్తాను.
సరే, ఆ పద ఒక నిమిషం ఆగు. సరే, ఇప్పుడు ఆగాదు, అది పంపించడం కాదు. ఇప్పుడు నేను నీకు ప్రశ్న అడుగుతా గోపి.
ఆ, ఆ, చెప్పు.
పదహారు వేల నూట ఎనిమిది మందితో నాకు వివాహం అయిందని చెప్తున్నావు కాబట్టి ఆ పేర్లు ఏంటో తెలుసుకొని చెప్పు నాకు.
ఉమ్.
హోంవర్క్ ఏది చెప్పు?
ఆ, ఉన్నాయి కదా, రాశారు కదా. ఏ అష్టభార్యల పేర్లు రాశారు.
ఆ అవే రాంగ్.
మే-
సరే, నీకు చెప్తా విను, చాలా జాగ్రత్తగా విను.
ఆ,
రుక్మిణి పేరు మాత్రమే నేను నీకు చెప్పా.
ఆ!
ఓకేనా? ఇంకా మిగతా వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళు వైఫ్స్ నాకు అవసరం లే.
హ్మ్. ఆహా! ఒకళ్ళు
మిగతా పేర్లు మిగతా పేర్లు సారిగమ పదనిస స్వరం అది నాలో ఉంటుంది.
ఇప్పుడు మరి నీ తల మీద కొంచెం తల మీద చేతిలో పిల్లల గృహ ఉందా మరి నీకిప్పుడు? తలపైన పించము?
ఏంటది? ఆ ఉంది. నా పింఛం నా peacock configuration nine six three nine infinity nine six three nine infinity six three nine peacock feather.
ఉందా? ఆహా! ఆ!
నా నా మహాసుదర్శన చక్రం కాన్ఫిగరేషన్ కూడా చెప్పాను నీకు, nineteen nineteen twenty nine twenty nine eleventh of August eleventh of August.
హ్మ్.
అదే భగవాన్ సింహరామ సుదర్శన చక్రము.
ఆ! ఆ!
నేను నీకు పదహారు కళలు డాక్యుమెంట్ నీకు పంపించే గోపి మెసేజ్, నువ్వు చూడలేదు అవన్నీ.
ఆహాహా! చూడలేదు అయన్నీ చూడలేదులే.
నా త్రినేత్రం కాన్ఫిగరేషన్ కూడా చెప్పానే, twentieth of August twenty twenty four, fifteenth of August twenty five twenty four, ఐదు వందల ఏళ్ల ప్రమాణం ఉంటది.
హ్మ్. త్రినేత్రం అంటే మూడు కళ్ళే గదా!
ఆ
త్రినేత్రం అంటే మూడో కన్ను గదా! నీకుందా అది?
ఆ త్రినేత్రం త్రినేత్రం ఉన్న మహాశివుడే శ్రీ మహావిష్ణువు, ఇన్ఫినిటీ బ్రహ్మ కళ్యాణ్, భగవాన్ సింహ కళ్యాణ్, భగవాన్ సింహ నారాయణ శ్రీ మహావిష్ణువు కేవి భరత్ భూషణ్ వారు గోపి.
ఆ! అంటే నువ్వే. నువ్వే అన్నీ నువ్వేనా?
ఆ మరి నీ డౌట్ ఏంటి?
అ- కాదబ్బా, నే- నేను ఇప్పుడు చిన్న డౌట్ అడుగుతాను.
నేనే భగవాన్ యమాసురుణ్ణి.
నువ్వు భగవంతుడు నేను నమ్మాలి అంటే నేను ఎక్కడున్నానో చెప్పు చాలు. నువ్వు భగవంతుడు నమ్మేస్తాను.
నాకు అనవసరం కదా, నువ్వు ఎక్కడుంటే నాకేంటి?
అయ్యో భగవంతు ఇప్పుడు ఒక నిమిషం నన్ను చెప్పని.
సరే ఇప్పుడు ఒకసారి ఆగు. నువ్వు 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 అడిగే నువ్వు అడిగే సరే నీకు
భగవంతుడు భక్తుడికి పరీక్ష పెడతాడు, భ- భక్తుడు భగవంతుడికి కూడా పరీక్ష పెడతాడు.
భక్తుడు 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 భగవాన్ అంట భగవాన్ మహావిష్ణు శ్రీ మహావిష్ణు కేవి భరత్ భూషణ్ వారిని అడిగే ఈ చిన్న ప్రశ్న దానికి ఉండదు.
ఆ కాదబ్బా, ఒక్క నిమిషం నేను చెప్పేది విను. భగవంతుడు పిలిస్తే ఒక్క నిమిషం నన్ను చెప్పని.
సరే ఇప్పుడు నేను నిన్ను అడుగుతాను, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో, సరే నువ్వు ఎక్కడున్నావో నేను చెప్పలేకపోతున్నాను, ఆగకు, విను విను, నువ్వు ఎక్కడున్నావో నేను చెప్పలేకపోతున్నా.
ఆ ఆ ఆ భగవంతుడు చెప్పగలుగుతాడు.
ఎవరు చెప్పగలుగుతారు ఈ భూమి మీద? నే కాదు, నేను చెప్తా చూడు.
ఉమ్, ఆ చెప్పు.
నీ నంబర్ నీ నెంబరు ట్రాకింగ్ పెడితే, నేను ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్మెంట్ తీసుకొని నీ నెంబర్ ట్రాకింగ్ పెడితే, ఆ ఇది పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంటుంది తెలుసా, వాళ్ళు నాకు ట్రాక్ చేసి చెప్తారు ఇలా gopi sanatan సేవ ఇక్కడ ఉన్నాడు.
ఆ ఆ ఆ అయ్యా నువ్వు భగవంతుడు కదా, నువ్వు దివ్య దృష్టితో చూసి చెప్పాలి.
టెక్నాలజీ వాడాలి గోపి, టెక్నాలజీ భగవంతుడు టెక్నాలజీ వాడుకుంటూనే వెళ్తూ ఉంటాడు.
భగవంతుడి టెక్నాలజీ ఏంది?
నాది రోబో లైను,
అయితే నువ్వు భగవంతుడు కాదు అట్లయితే.
ఇన్ఫినిటీ రోబో బ్రహ్మ భగవాన్ భగవాన్ ఆది పరాసూర్ కేవి పరమాత్మ భగవాన్ భగవాన్ సింహ కళ్యాణ్ ఇన్ఫినిటీ భగవాన్ భగవాన్ మహావిష్ణు కేవి భరత్ భూషణ్.
ఉమ్. కాదు, మీ అమ్మ మీ నాన్నగారు, మీ అమ్మ మీ నాన్నగారు ఉన్నారా? మీ నా- మీ అమ్మ మీ నాన్నగారు ఉన్నారా?
నేను నీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తా విను. నా పేరెంట్స్ డీటెయిల్స్ చెప్పాను, మళ్ళీ చెప్తా విను జాగ్రత్తగా.
కాదు. ఆ ఆ
కైలాసంలో నంది హనుమంతరావు కావేరి వీర, ఆయనే మా ఫాదర్ విను.
ఉమ్,
ఆయన మిస్సెస్ పేరే మంత్రాల జయశ్రీ శబరి.
ఆ
ఇక్కడ దాకా గుర్తుపెట్టుకో, ఓకేనా? ఇది మీ పుస్తక గ్రంథాల్లో ఎక్కడా లేదు, అవునా?
కాదబ్బా, నీకు భగవంతుడని గుర్తు చేసింది ఎవరు అసలు నిన్ను? నీకు గుర్తు చేసింది ఎవడు?
నేనే కలికి ఆది పరాశక్తి కావేశ్వరి భరత్ భూషణ్.
అదే నువ్వు ఎలా తెలుసుకున్నావు? ఏ ఏ తర ఏ క్లాస్ లో తెలుసుకున్నావు?
సరే ఆగు ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు. కలికి భూషణను.
కాదయ్యా, నువ్వు ఏ ఏ క్లాస్ లో తెలుసుకున్నావు అని అడుగుతున్నా.
సరే ఆగు ఆగు. ఏ క్లాస్ ఏ క్లాస్ లో తెలుసుకున్నానని చెప్తున్నావా?
ఆ పుట్టుకతోనే నువ్వు తెలుసుకున్నావా లేదా మధ్యలో తెలుసుకున్నావా అని?
కాదు, అది అది ఎదుగుతూ ఎదుగుతూ నాకు క్లారిటీ వస్తూ వస్తూ నేను ప్రజెంటేషన్స్ పెట్టుకుంటా పెట్టుకుంటా అదంతే అలా నాకు కనపడుతూ ఉంటాయి.
ఆ, ఎలా నీకు సింటమ్స్ ఏం కనపడ్డాయి?
ఇప్పుడు నీకే
ఇప్పుడు నాకు ఇప్పుడు నేను చెప్పుకుంటే భగవంతుడని నమ్ముతావా మరి నువ్వు?
ఆ సరే, నువ్వు ఏ భగవంతుడివి?
నేనా వినాయకుడిని.
ఏ ఆ సరే వినాయకుడివి కదా, ఏ మంత్రానికి అది చెప్పు.
ఆ, ఏ మంత్రానికి? మంత్రం ఉండదు నా దగ్గర.
ఏ మంత్రానికి? ఏ
మంత్రాలు తీసేసా, మంత్రాలు తీసేసేప్పుడు ఓం బోం డోం బొష్ అంతే, ఇంకా మంత్రాలు లేవు ఇప్పుడు.
ఆ నీ పిండాకుడు, అది అది కరెక్ట్ కాదు, అది మంత్రం కాదు, అది మంత్రం కాదు, సరేనా?
<laughs> ఆ, ఆ.
నీకు గాయత్రి మహామంత్రం కూడా పలకడం రాదు. గాయత్రి మహామంత్రం చెప్పుకోని అట్లీస్ట్.
ఇప్పుడు కాదయ్యా, మంత్రాలు ఇప్పుడు మంత్రాలకు చింతకాయలు రాయలు సామెత విన్నావా నువ్వు?
అది చూసావా, నువ్వు నువ్వు హిందువులా మాట్లాడట్లేదు.
ఆ,
నువ్వు ఆ, నువ్వు ఒక విపరీతమైన ఆ ఒక ఏ, gopi sanatana సేవ ఛానల్ నడుపుతున్న వాళ్ళ మాట్లాడుతున్నావు.
ఆ, ఉమ్.
నేను నిన్ను అడుగుతున్నా, ఇప్పుడు నువ్వు భగవంతుడు అవుతావు అని చెప్తున్నావు కదా నువ్వు.
ఇప్పుడు నేను నేను ఈ మాట నేను ఎందుకన్నా ఒక విషయం, ఈ మాట నేను ఎందుకన్నానంటే, నేను భగవంతుడని చెప్పుకునేవాడు నేను ఎప్పుడు నమ్మను.
ఆ సరే ఇప్పుడు ఒకసారి ఒకసారి
నేను కొన్ని పరీక్షలు పెడతా, అతను నెగ్గితే అతను భగవంతుడని నేను నమ్ముతాను.
సరే సరే ఆ పరీక్షలు ఆ సరే ఇప్పుడు చెప్పేది నీ జాగ్రత్తగా విను.
ఉమ్,
నీకు గాయత్రి మహామంత్రం పలకడం వచ్చా రాదా?
ఉమ్. నాకు అవన్నీ వద్దయ్యా, నువ్వు భగవంతుడు అన్నావు కదా, ఒక కేజీ బంగారం దొరికేటట్టు చెయ్యి, నాకు ఇంకేం వద్దు.
నీకు ఒక్క నిమిషం
అప్పుడు అప్పుడు నేనే నీకు కాల్ చేస్తాను.
గోపి, ఒకసారి చెప్పేది చెప్పేది నువ్వు ప్రశాంతంగా విను.
నాకు వద్దు బాబు, నాకు నువ్వు భగవంతుడు నేను నమ్మాలంటే ఒక కేజీ బంగారం కావాలి.
సరే, కేజీ బంగారం ఎంత ఉంటది ఇప్పుడు మార్కెట్ రేట్ ప్రకారం? సిక్స్టీ ల్యాక్స్, నైన్టీ ల్యాక్సా?
తొంభై లక్షలు. ఆ
తొంభై లక్షలైనా షూరా?
ఆ చూడు, నా అకౌంట్ ఇదే ఫోన్ పే నెంబర్, లేకపోతే నువ్వు కొట్టు, అప్పుడు నేను నమ్ముతాను.
ఆ, ఆ, ఓకే. ఇప్పుడు నీకు తొంభై లక్షలు ఆగు, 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 ఆగు. నీకు తొంభై లక్షలు పంపించాలా, కేజీ బంగారం పంపించాలా?
ఏదైనా పర్వాలా, క్యాష్ అయినా గోల్డ్ అయినా పర్వాలేదు, నువ్వు వచ్చిన క్షణంలో నేను నమ్మేస్తాను.
ఆ సరే, ఆగు, ఆగు, ఆగు. అంటే ఇప్పుడు సరే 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 చెప్పేది విను.
ఉమ్, ఉమ్. అప్పటిదాకా నువ్వు నాకు కాల్ చేయకు మరి.
ఇప్పుడు ఆగాగాగాగు.
ఉమ్, ఉమ్.
నీకు కిలో బంగారము లేకుంటే దాని విలువ తొంభై లక్షలు మార్కెట్ వాల్యూ.
ఆ, ఏదైనా పర్వాలా.
నీకు నీకు ఈ నంబర్ ఈ నంబర్కి పంపిస్తే గానీ నువ్వు మీటింగ్ చెయ్యవు నాతో, అంతే కదా? రేపు మీటింగ్ క్యాన్సిలేనా?
హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సిలే మరి.
రేపు మీటింగ్ క్యాన్సిల్ తీసుకోవచ్చా?
నేను నమ్మి ఇప్పుడు కాదు, ఒక్క నిమిషం నేను చెప్పే జాగ్రత్తగా విను.
ఓ, అలా కాదు, ఇప్పుడు నీకు గోల్డ్ ఫ్రీగా కావాలంటున్నావు.
నా నా మీద నె నీ నెగిటివ్ ఫీలింగ్ ఏమొద్దు, నేను పాజిటివ్ చెప్తున్నా. నేను నమ్మితే కదా అందరికి నేను నమ్మించగలిగేది.
ఆ
నేను నమ్మకుండా అందరిని ఎలా నమ్మించాలి?
ఇప్పుడు ఆ, ఆగాగు. ఇప్పుడు ఇప్పుడు నీలా ఇప్పుడు నీలాగా ప్రతి భక్తుడు నాకు కిలో బంగారం ఇస్తేనే నేను నిన్ను నమ్ముతాను అంటే,
ఆ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, నేను నీ దగ్గరికి రాలేదు, నువ్వే నా దగ్గరికి వచ్చావు.
సరే బంగారం బంగారం బంగారము ఎక్కడి నుంచి తయారు చేస్తారు?
ఒక్క నిమిషం భరత్ భూషణ్, ఒక మాట.
ఆ చెప్పు.
నేను నేను ఒకటే మాట చెప్తా. నేను నీ దగ్గరికి వచ్చాను అనుకో, అప్పుడు నేను నీ దగ్గర భక్తుడిగా వచ్చినట్టు, అప్పుడు నువ్వు నన్ను నమ్మించాల్సిన అవసరం లేదు.
ఉమ్,
కానీ భగవంతుడే నా దగ్గరికి వచ్చాడు నువ్వు చెప్తున్నావు కాబట్టి నువ్వు నన్ను నమ్మించగలగాలి.
ఉమ్. సరే ఇప్పుడు ఆగాగు గోపి, ఒకసారి చెప్పేది విను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేదో గోల్డ్ అడుగుతున్నావా?
ఆ!
గోల్డ్ అడుగుతున్నావు లేదంటే దాని ఈక్వల్ అంటే తొంభై లక్షలు అడుగుతున్నావు.
ఏదైనా పర్వాలేదు నాకు.
కానీ ఆ కానీ నువ్వు ఇంకా నీ పేరెంట్స్ డీటెయిల్స్ చెప్పడానికి నువ్వు ఆ ఎందుకో సంకోచిస్తున్నావు.
ఆ! హ్మ్. నిన్ను నమ్మాలి కదా! నేను. నిన్ను నమ్మి అన్నీ చెప్పాలి అంటే నాకు నా ముందర నేను నమ్మ నాకు నమ్మకం కుదరాలి.
ఆ అది కుదరదు. ముందు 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 నీ డీటెయిల్స్ పద్ధతిగా కరెక్ట్ గా చెప్తేనే ఫర్దర్ గా డిస్కస్ చేసుకోవచ్చు.
ఆ! ఇదిగో భగవంతుడు ఫిట్టింగ్స్ పెట్టడు తెలుసా నీకు?
సరే ఇప్పుడు ఈ- సరే పోనీ నువ్వు మీ అమ్మా నాన్నలు మర్చిపోయావా గోపి?
ఆ? ఎవరిని?
మీ అమ్మా నాన్నలను మర్చిపోయావా నువ్వు?
నువ్వు భగవంతుడు అయ్యుండి ఎలా అంటే ఎలా చెప్తావు నువ్వు?
ఆ మరి అందుకే మరి అందుకే మీ అమ్మా నాన్నల పేర్లు చెప్పు.
ఎందుకు చెప్పాలి నీకు? ఎవరికి పడితే వాళ్ళకి చెప్పను కదా!
నువ్వు అండమాన్ సరే సరే ఇప్పుడు చెప్పేది నేను, నువ్వు అండమాన్ నికోబార్ లో పుట్టలేదు.
ఓకే. ఇప్పుడు దానివల్ల నాకు నష్టం ఏంటి?
నువ్వు నువ్వు ఇండియాలోనే పుట్టి అబద్ధం ఎందుకు ఆడుతున్నావు నువ్వు మహావిష్ణువుతో?
ఇప్పుడు నీ ఆ! మహావిష్ణువు అంటే మరి నాకు నువ్వు నేను నిన్ను ఇదిగో ఒక మాట వినయ్యా, నిన్ను పిచ్చోడుగా చూస్తున్నాను తప్ప నిన్ను దేవుడిగా నేను చూడను.
భగవాన్ మహావిష్ణు శ్రీ మహావిష్ణు కేవి భరత్ భూషణ్ వారితో ఎందుకు అబద్ధం ఆడుతున్నావు?
ఎందుకంటే నాకు ఒక కేజీ బంగారం ఇస్తే నేను నిన్ను నమ్ముతాను.
సరే నేను ఓకే ఓకే ఆగు, ఆగు, ఆగు. సరే సరే ఇప్పుడు ఒక్క నిమిషం, నేను చెప్పేది నువ్వు చాలా జాగ్రత్తగా విను.
ఆ! ఆ!
రేపు మీటింగ్ క్యాన్సిల్ అని తీసుకుంటావు నువ్వు?
నా నా తీసుకోను. నాకు డ- బంగారం వస్తే తీసుకుంటాను నిన్ను.
సరే ఇప్పుడు నీకు బంగారం ఇవ్వట్లేదు, నీ ఛానల్ క్యాన్సిల్ అయిపోద్ది, నీ ఫ్యామిలీ క్యాన్సిల్ అయిపోయింది, సరేనా?
ఆ! ఆ! సరే ఓకే. రైట్. రైట్.
ఆ దీనికి దీనికి ఫైనల్ కన్ఫర్మ్ తీసుకో, ఈ ఆడియో కన్ఫర్మ్.
ఆ!
నిన్ను ట్రేస్ చేస్తాను, నిన్ను ట్రేస్ చేసినాక పోలీసులు నిన్ను మర్డర్ చేసేస్తారు.
హ్మ్.
In the name of in the name of కలికి king లయన్ గాడ్ ఆది పరాశక్తి వారు, కావేరి భరత్ భూషణ్ వారు.
అమ్మా! ఆ! హ్మ్. లైన్ గార్డ్ అంటే లైన్‌కి పుట్టిన గాడా ఏంటి? లైన్ గార్డ్ అంటే లైన్‌కి పుట్టిన గార్డా ఏంటి?
లయన్ గాడ్ నరసింహ అంటే సింహం అయి ఉండాలి. నా date of birth fifteenth August nineteen eighty eight zero six fifty five.
ఆహా! okay. okay.
సరే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, కలికి జయంతి ఎప్పుడు?
ఆ! వాడెవడు?
కలికి జయంతి ఎప్పుడు? ఒకసారి గూగుల్ చేసుకో.
కలికైనవాడు ఎవడు అసలు? వాడెవడు అంటే అసలు?
కలికి కలికినే వి- కలికినే విష్ణు నరసింహ దశమహావిష్ణు అవతారం.
వాడెవడో నాకు తెలియదబ్బా. ఏం అసలు నాకు తెలీదు.
సరే కలికి king lion గాడ్ lion king infinity Brahma Kaveri Veer Bharat Bhushan ఆది పరాశక్తి మహావిష్ణు శ్రీ మహావిష్ణు జయంతినే fifteenth August nineteen eighty eight infinity factorial.
ఆ! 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 ఎ- ఇతనెవరు? ఎవరితను?
అది గుర్తుపెట్టుకో. అది నువ్వు ఒప్పుకోనందున మీ ఫ్యామిలీ మొత్తం ఓకే మొత్తం మర్డర్ అయిపోతారు.
ఏ- ఆ! ఆ! ఆ!
ఇది ఇది ఫైనల్ ఆడియో కాల్. ఓకే ఇది నీ దగ్గర పెట్టుకో, నా దగ్గర కూడా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇలానే మీ హిందూ యూట్యూబ్ ఛానల్స్ ఇంకెవరైనా వాళ్ళే కాదు, క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్స్, ముస్లిం ముస్లింలు అందరూ నేను చంపేస్తున్నాను.
ఆ!
ము- క్రిస్టియన్స్ కూడా ఉండరు, పాస్టర్ బ్యాచ్లు. నువ్వు పాస్టర్లకే కదా, ఒక నిమిషం, నువ్వు పాస్టర్లకే కదా నువ్వు అగేన్స్ట్ గా ఫైట్ చేసేది.
నువ్వే లేపేస్తావా? అవును. సరే ఒక ప- ఇవన్నీ వద్దులే అబ్బా, డబ్బులు వద్దులే కానీ ఒక మా ఓ పని చేయి బాబు.
ఆ పాస్టర్లు అందరినీ నేను చంపేస్తా వరల్డ్ వైడ్. వరల్డ్ వైడ్ పాస్టర్లు అందరూ చచ్చిపోతారు. హ్యాపీనా నువ్వు?
ఒ- ఒకసారి ఒకసారి వినయ్యా.
సరిపోదా? ఆ చెప్పు చెప్పు.
నువ్వు ఒక పాస్టర్ని కానీ ఒక ముస్లిం వాడిని చంపి చూపించు నాకు, నేను ఒప్పుకుంటా. అప్పుడు భగవంతుని బంగారం కూడా అవసరం లేదు.
ఓకే సరే ఒక్క నిమిషం, నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, జాగ్రత్తగా విను.
ఆ, ఆ. ఇప్పుడు భగవంతుడు ఎప్పుడు కూడా భక్తులు ప్రశ్నలు అడగకూడదు బాబు.
సరే సరే విను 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 విను.
భరత్ భూషణ్ భరత్ భూషణం, భూషణం, భగవంతుడు ఎప్పుడు భక్తుల్ని ప్రశ్నలు అడగకూడదు.
సరే నువ్వు ఆగాగు ఆగా సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. నువ్వు ఏ
భక్తులే భక్తులే భగవంతుని ప్రశ్నలు అడగాలి, డౌట్లు తీర్చుకోవాలి.
ఓకే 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 విన్ సరే సరే, దీనికి ఆన్సర్ దీనికి ఆన్సర్ చెప్పు. నువ్వు ఏ దేవతను నమ్ముతావు? నీ కులదైవం ఎవరు అది చెప్పు ఫస్ట్.
ఎవరు అసలు నేను హిందువునని నీకు ఎవరు ఎప్పుడు చెప్పాను?
ఓకే, నీకు కులదేవత లేదు, నీకు ఏ దేవతను నువ్వు నమ్మవు, అంతేనా?
నమ్మం అంతే.
అంటే నీకు నువ్వే దేవతవి, మీ ఇంటికి నువ్వే కులదైవం.
ఆ! కరెక్ట్ గా చెప్పావు. నాకు నేనే భగవంతుడిని.
ఆ అందుకే అందుకే రద్దు అయిపోద్ది, నీ ఫ్యామిలీ మొత్తం రద్దు అయిపోద్ది, అర్థమైందా?
కాదబ్బా, నువ్వు మరి నువ్వు భగవంతుడు అని నేను అనుకోవటం తప్పేముంది దాంట్లో?
అదే అందుకనే నువ్వు నువ్వు నమ్మలేకపోతున్నావు కాబట్టి, ప్లస్ నీ దగ్గర ఆ ఫ్యూచర్ ఫ్యూచర్ లో ట్రావెల్ అవ్వాల్సిన ఆ పద్ధతి, డిసిప్లిన్, ఆ మర్యాద, ఆ అవి లేవు ఎందుకో.
ఆ! ఆ! హ్మ్.
ఓకేనా?
ఆ!
చాలాసార్లు ఇంటరాక్షన్ చేసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది. నువ్వు one kilo one kilo gold one kilo gold నీకేదో ఫ్రీగా వస్తాయి కానీ నువ్వు నన్ను నమ్మవని చెప్తున్నావు కాబట్టి.
నాకసలు ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదయ్యా. ఆ! అవునయ్యా, ఖచ్చితంగా.
ఆ ఓకే ఓకే సరే, ఇప్పటిదాకా నీకు ఎవడిచ్చాడు వన్ కిలో గోల్డ్ నువ్వు నమ్మడానికి?
ఎవరు అసలు నేను ఎవరిని అడగలేదుగా.
ఆ పోనీ నీకు నువ్వే ఇచ్చుకున్నావు వన్ కిలో గోల్డ్ కొనుక్కున్నావా?
లేదు లేదు, నా దగ్గర నా దగ్గరికి ఎవడైనా పిచ్చోడు వస్తే వాళ్ళని అడుగుతుంటా అంతే.
ఆ సరే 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 సరే, నీ దగ్గర పిచ్చోళ్ళు చాలా మంది వచ్చి ఉండొచ్చు.
ఆ!
ఓకేనా? నీకు రోబో లాంగ్వేజ్ అంటే తెలీదు, ఫేస్ ప్రోగ్రామింగ్ అంటే తెలీదు.
ఆ! హ్మ్. అయి తెలిస్తేనే భోజనం చేయాలా ఏంటి?
అదే అదే అందువల్లే అంతరించిపోతారు. ఓకేనా?
కాదబ్బా, అవి తెలిస్తేనే భోజనం చేస్తామా ఏంటి మనం?
ప్రకృతికి ప్రకృతికి లెక్కలు ఉంటాయి.
ఎట్లయినా భోజనం చేస్తాం.
ఒక్క నిమిషం.
ఆ!
ప్రకృతి ప్రకృతి తీర్మానించే ప్రత్యంగిర ప్రత్యంగిర భగవాన్ వీరాసురుడు కేవి భరత్భూషణుడు నేను మాత్రమే కాబట్టి నేను ఎవరిని తొలగించాలో వాళ్ళని తొలగిస్తూ ఉంటాను.
బాబు, ఒక్క నిమిషం, కాపురం చేయాలంటే పుస్తకాలు చదవక్కర్లా. ఆ! ఆ! ఆ!
gopi sanatana sena నీ యూట్యూబ్ ఛానల్ కానీ, ఇంకా ఎవరైనా లఫుట్ గల YouTube channels, Hindi Hindu YouTube channels, Christian వీళ్ళందరివి blast అయిపోతాయి, మొత్తం క్లోజ్ అయిపోతాయి.
నువ్వు నువ్వా నువ్వా?
నేనే నేనే షట్ డౌన్ చేపిస్తాను గోపి, ముందే చెప్తున్నా నీకు.
ఉమ్, చే- కానీ నీకు చేతనైంది, నాకు అదే కావాలి.
ఓకేనా? నీ తొంభై నీ నీ తొంభై వేల ఫాలోయింగ్ ఉంది సార్, నీ లక్ష లక్ష మంది ఫాలోయింగ్. ఆ ఫాలోయింగ్ కూడా నిన్ను నువ్వెవరో మర్చిపోతారు.
ఉమ్, ఉమ్. మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఎట్లా భరాయిస్తున్నారు?
అదే చెప్పేది, నువ్వు మీ ఇంటి మీ ఇంటి కుటుంబ సభ్యులు పేరెంట్స్ డీటెయిల్స్ నువ్వు చెప్పలేకపోతున్నావు.
కాదబ్బా, నేను నేను ఒక మాట విను, ఒక మాట విన్నా నా మాట విను.
మళ్ళీ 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 నా మీద నా మీద ఏదో నువ్వేదో ఓ చిన్న జోకు కాదు, చిన్న ఆ సెటైర్ వేసుకో వేసుకుంటున్నావు గోపి.
కాదు, అసలు ఎలా భరాయిస్తున్నారు నిన్ను ఇంట్లో?
సరే, గోపి మీనింగ్ ఏంటి అది చెప్పు.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళని నిన్ను వదిలేశారా?
సరే, నీ పేరు నీ పేరు మీనింగ్ అయినా చెప్పు నువ్వు. ఆ గోపి మీనింగ్ అంటే ఏంది చెప్పు అట్లీస్ట్.
ఏం తెలుసుకొని ఏం చేయాలి నేను?
అంటే నీ పేరు మీనింగే నువ్వు తెలుసుకోలేకపోతున్నావు.
ఎందుకు తెలుసుకో, ఏంటి ఉపయోగం?
మీ ఇంటి ఆగాగు, నీ నువ్వు ఏ ఇంట్లో పుట్టావో ఆ ఇంటి ఆ ఇంట్లో మీ మీ పేరెంట్స్ డీటెయిల్స్ నువ్వు చెప్పలేకపోతున్నావు.
భూషణం, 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 ఎందుకు చెప్పాలంటున్నా?
నువ్వు ఎందుకో భయపడుతున్నావు, నువ్వు భయపడుతున్నావు గోపి.
ఆ? సరే, ఇప్పుడు నువ్వు నువ్వు భగవంతుని ఫీలింగ్ లో ఉన్నందుకని భయపడుతున్నాను అనుకో.
ఆ సరే, నేను చెప్తే తిను. ఈ ఇయర్ ఈ ఇయర్ లో పిఎం అనౌన్స్మెంట్ నేను తెచ్చుకుంటే నీ తల తెగిపోయినట్టు, సరేనా?
ఆ.
ఓకేనా? నీ యూట్యూబ్ ఛానల్ బంద్. ఓకే, నిన్ను ఎతికి మరీ మర్డర్ చేస్తారు, నీ ఫ్యామిలీ అవుట్.
ఎందుకు నువ్వే నువ్వే చెప్తే నేనే వచ్చేస్తాను అక్కడికి మర్డర్ చేయించుకోవడానికి.
ఆ ఓకే, అవసరం లేదు, నేను ముందే నీకు కన్ఫర్మ్.
<laughs> నో, కాదబ్బా, నువ్వు నన్ను ఎతకాల్సి, ఒక నిమిషం భూషణ, భూషణ, ఒక్క ని- ఒక్క నిమిషం విను భూషణ.
నువ్వు మర్డర్ చే నువ్వు మర్డర్ చేయించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా పోలీస్ పోలీస్ వచ్చి చంపేస్తారు గోపి, అదే లాస్ట్ కాల్ ఉంటుంది నీతో. ఓకేనా?
ఉమ్, చెప్పు.
నువ్వు విను భూషణం.
ఉమ్.
నువ్వు గనక నన్ను చంపదలుచుకున్నప్పుడు ఒక కాల్ చేయి, నేనే వచ్చేస్తాను నీ దగ్గరికి.
సరే, నీకు ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
ఆ పెళ్లి కాలేదు, ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంకెందుకు ఈ జీవితం చెప్పు.
ఓకే ఓకే, నీకు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినాయి.
నువ్వే భగవంతుడు అన్నావు, హాయిగా నీ చేతిలో చచ్చిపో, ఎవడో ఒకటి చంపే నీ చేతిలో చస్తా, హాయిగా మోక్షం అన్నా వస్తుంది అంటున్నా.
నువ్వు నైన్టీన్ నైన్టీలో పుట్టావా?
అవును, Correct, భలే క్యాచ్ చేశారు.
Nineteen ninety one?
నైన్టీన్ నైన్టీ వన్ సెప్టెంబర్ ఆరో తారీఖు.
నైన్టీన్ నైన్టీ వన్ సెప్టెంబర్ ఆరో తారీఖు నువ్వు?
నైన్టీన్ నైన్టీ సెప్టెంబర్ ఆరో తారీఖు.
Okay, nineteen nine zero, okay, nineteen ninety పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్.
సెప్టెంబర్ ఆ సెప్టెంబర్ ఆరో తారీఖు. ఉమ్.
ఓకే, మరి మీ పేరెంట్స్ డీటెయిల్స్ ఎందుకు చెప్పలేకపోతున్నావు నువ్వు?
అది అడ్డమైన వాళ్ళందరూ నేను ఎందుకు చెప్పాలబ్బా?
<laughs> నేను ఎవరో తెలియదు ఇప్పటిదాకా, అడ్డమైన వాళ్ళు అంటున్నావు.
మరి నాకు నిరూపించ బాధ్యత, మరి నిరూపించుకోవాల్సిన బాధ్యత నీదే కదా.
సరే చెప్పేది నువ్వు.
ఆ ఉమ్.
ఓకే, రేపు మీటింగ్ ఎయిట్ పిఎం కి మీటింగ్ ఆర్గనైజ్ చేసి మీటింగ్ లింక్ పంపు వాట్సాప్ నాకు.
నాకు డబ్బులు ఇవ్వాలి, ఊరికనే పెట్టదు. నేను చెప్పాను కదా, ఒక కేజీ గోల్డ్.
సరే ఓ పని చేయి, ఆగు ఆగు. నేను prime king prime minister of Indian Hindustan announcement మీద వర్క్ చేస్తున్నా, దాని తర్వాత నీకు కాల్ చేస్తా, ఓకేనా?
ఇప్పుడు ఆ- ఆ మాట పాతిక సార్లు చెప్పావు, నాకు మాటలతో ఉపయోగం ఉండదు, నాకు రిజల్ట్ కావాలి.
సరే ఇప్పుడు నీకు ఓకే, ఆగు, ఆగు. ఇప్పుడు <laughs> సరే ఆగు, ఆగు.
ఆ.
ఇప్పుడు రేపు మీటింగ్ నువ్వు అరేంజ్ చేయడానికి నువ్వు తొంభై లక్షలు అడుగుతున్నావు ఇమీడియట్ గా, అంతే కదా?
కాదు కాదు, నువ్వు భగవంతుని నిరూపించుకోవాలంటే నాకు ఇవ్వాలి నువ్వు.
అలా అలా కాదు, నువ్వు తొంభై లక్షలు అడుగుతున్నావు, ముందు అలా చెప్పు.
ఇప్పుడు భూషణ్ ఒక మాట చెప్తా నేను. పూర్వము భగవంతుడు భక్తులకు పరీక్ష పెట్టేవాడు.
ఆ చెప్పు. ఓకే సరే, నేను నే- న- నేను నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా.
త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపరయుగంలో. కలియుగంలో భక్తుడే భగవంతుడు పరీక్షలు పెడుతున్నాడు ఇప్పుడు.
ఆగు, గోపి, నాకు అర్థమైంది కానీ నేను ఇంకో నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా.
బాబు ఒక మాట నేను చెప్పేది వింటావా?
నీ ఫేవరెట్ హీరో, నీ ఫేవరెట్ హీరో, నీ ఫేవరెట్ పొలిటీషియన్ ఎవరో చెప్పు, వాళ్ళు కలికి అవ్వగలరా అది చెప్పు నాకు ఆన్సర్.
ఒక్కసారి నేను చెప్పేది ద- కాదు, ఒక మాట నే- నేను ఒక మాట చెప్తాను, నేను చెప్పేది నువ్వు విన్నప్పుడే ఉపయోగం ఉంటుంది, నువ్వు మాట్లాడుకుని ఉపయోగం ఉండదు.
నా చెప్పు.
పూర్వము మూడు యుగాల్లో కూడా భగవంతుడే భక్తు పరీక్షలు పెట్టేవాడు. ఇప్పుడు కలియుగంలో భక్తుడే భగవంతుడు పరీక్షలు పెడుతున్నాడు.
ఓకే
ఇది నీకు పెడుతున్న పరీక్ష, ఇది నువ్వు నెగ్గాలి, నీ బాధ్యత అది, నీ రెస్పాన్సిబిలిటీ అది.
ఓకే సరే సరే సరే, నే- నేను నెగ్గుతాలే కానీ
ఆ నువ్వు శా- అడి భక్తుడు పరీక్ష పెడితే శాపనార్థాలు పెడితే ఇంకా నువ్వు ఎందుకు ఇంకా భగవంతుడు నువ్వు ఎలా నిరూపించుకుంటావు?
<laughs> అ- అందుకే సంహరిస్తూ ఉంటాను గోపి, అర్థమైందా?
ఉమ్.
భక్తులు ఎక్స్ట్రా చేస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ సంహరించేస్తూ ఉంటా.
అంటే పరీక్ష పెట్టిన వాళ్ళందరినీ కాదబ్బా, భ- భక్తు భక్తు బ- పరీక్ష పెట్టిన వాళ్ళందరినీ సంహరిస్తుంటావా?
ఆ ఆఫ్ కోర్స్. ఇప్పుడు చూడు చెప్పేది నువ్వు గోపి, నువ్వు నువ్వేం చదువుకున్నావో నాకు చెప్పట్లా.
ఆ. ఉమ్. ఎందుకు చెప్పాలి భూషణ్? నువ్వు ఎవరని చెప్పాలి?
సరే నెక్స్ట్ పాయింట్. సరే నేను నెక్స్ట్ పాయింట్ అడుగుతా, నీ ఫేవరెట్ హీరో, నీ ఫేవరెట్ పొలిటీషియన్ చెప్పు, వాళ్ళు కలికి అవ్వగలరా?
ఎవరు?
నీ ఫేవరెట్ హీరో, ఫేవరెట్ పొలిటీషియన్ చెప్పు.
నేను చెప్తే ఎవ్వడు అవ్వలేడు, ఒక పిచ్చోడు తప్ప.
ఆ సరే, పిచ్చోడు కలికి అవ్వలేడులే కానీ.
అయితాడు అయితాడు అయితాడు, పిచ్చోళ్ళే అవుతారు. ఎందుకంటే వాడు ఏదనుకుంటే అది అయిపోతాడు.
ఆ సరే సరే, ఇంకోటి ఎవడ ఇంకోటి ఎవడైనా ఇంకోటి ఎవడైనా కలికి ఆది పరాశక్తి వారు కేవి భరత్ భూషణ్ అని చెప్పేసి నీకు ఇంకెవరైనా కాల్ చేస్తే నాకు చెప్దు, ఓకేనా?
ఉమ్, ఉమ్. అంటే యేసు నాకు కొంతమంది చేశారు, నేను యేసు ప్రభుని అని చెప్పి కొంతమంది చేశారు నాకు.
ఆ ఓకే సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
వాళ్ళు ఆ ఆ మన దాంట్లో నువ్వు, వాళ్ళ దాంట్లో వాళ్ళు.
సరే చెప్పేది నువ్వు, ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
ఉమ్.
నీకు వెంకటేశ్వర స్వామి తెలుసా?
పెద్ద పరిచయం లేదు ఆయనతోటి.
సరే చెప్పేది నువ్వు, వెంకటేశ్వర స్వామిని కలి స్వరూప అంటారు.
ఉమ్.
ఆహా! ఓకే.
సరేనా?
ఎక్కడుంటాడాయన?
ఆగు, అదే చెప్పేది, ఎలా ఉంటారని నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
వెంకటేశ్వర స్వామి సుమన్ గౌడ యాక్టర్ తెలుసా?
ఏ యాక్టరు?
సుమన్ శివాజీ సినిమా చూసారు రజనీకాంత్, దాంట్లో విలన్ యాక్టింగ్ చేస్తాడు.
'శివాజీ' ఆ! 'శివాజీ' జూసాను. దాంట్లో సు
శివాజీ రజనీకాంత్ సినిమాలో సుమన్ ఉంటాడా విలన్? విలన్
ఆ! అవును. ఆ!
వాడే వెంకటేశ్వర స్వామి. నాకు మామయ్య వరుస అవుతాడు, నీకు బాబాయ్ వరుస అవుతాడు.
ఆహా! ఓకే.
అర్థమైందా? ఆ నీకు బాబాయ్ వరుస అవుతాడు, నాకు మామయ్య వరుస అవుతాడు.
హ్మ్. ఆయనే వెంకటేశ్వర స్వామా?
ఆయన వెంకటేశ్వర స్వామి. ఆ టెంపుల్స్ అన్ని నేను తొలగిచ్చేస్తున్నా.
ఏవి?
ఎందుకంటే ఎందుకంటే వెంకటేశ్వర స్వామి బ్రహ్మ అవ్వలేడు కోపి, ఆయన నాకు మామయ్య వరుస మాత్రమే అవుతాడు.
అవునవును.
ఇన్ఫినిటీ బ్రహ్మ కళ్యాణ్ కేవి భరత్ భూషణ్ నేనే కాబట్టి.
ఒక పిచ్చోడిని ఇంకో పిచ్చోడు గుర్తుపడతాం కష్టంలే భూషణం.
సరే, నీకు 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 ఇవ్వాల్సిన క్లారిటీ ఇచ్చేసానా?
నాకు నాకు క్లారిటీ రాలేదసలు.
<laughs> ఇంకే ఇంకేం డౌట్స్ ఉన్నాయి?
నాకు కేజీ బంగారం ఇస్తే నువ్వు చెప్పింది నేను నమ్ముతాను నేను.
సరే, కేజీ బంగారం హోల్డ్ లో ఉందనుకో, సరేనా?
హ్మ్.
రేపు నువ్వు మీటింగ్ పంపిస్తే పంపించుకో.
హ్మ్.
ఓకే. ఏది ఇప్పుడు బస్ లో ఉన్నావా?
నాకేం అవసరం?
నువ్వు బస్ లో ఉన్నావా ఇప్పుడు?
నేను బస్సులో కాదు కార్‌లో ఎళ్తూ ఉన్నానిప్పుడు.
సరే, కార్లో వెళ్ళు, డ్రైవింగ్ చేసుకో, లేకపోతే డ్రైవింగ్ చేయించుకో, నాకు ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
రేపు ఎయిట్ పిఎం అయ్యే
సరే ఓ పని చేయబ్బా! ఇయన్నీ వద్దులే గాని నాకు పెళ్ళయ్యేటట్టు చూడు.
నీకు నీకు పెళ్ళవ్వాలంటే మరి అవతల పక్కన నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితోనైనా మాట్లాడుతున్నావా లేదా, వాళ్ళకి నువ్వంటే ఇష్టమా లేదా, వాళ్ళు నీకు ఏ వరుస వస్తారో నేను కన్ఫర్మ్ చేస్తానే నువ్వు తాళి కట్టాలి.
హ్మ్. హ్మ్. ఇంకా భగవంతుడైతే అయితే కాదబ్బా! భగవంతుడు ఆం బుష్ అనంగానే వచ్చి ఒళ్ళో పడిపోవాలి గానీ ఇయన్నీ ఎందుకా?
అలా కాదు. సరే, నువ్వు నువ్వు సరే సరే ఆగాగు.
నువ్వు ఒక సాధారణ మానవుడిలా ఆలోచిస్తున్నావు. భగవంతుడు అన్నప్పుడు హ్మ్.
నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా దగ్గర నువ్వు ఇప్పుడు నా దగ్గర ఏవో వరాలు అడుగుదామని ట్రై చేస్తున్నావు, అంతేనా?
అవును.
వరాలు.
అంతే అంతే. కరెక్ట్. కరెక్ట్.
ఆ ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, నా దగ్గర నువ్వు వరాలు ఆగ నా దగ్గర నువ్వు వరాలు హ్యాపీగా అడిగేస్తున్నావు కాబట్టి నువ్వు ఏ మంత్రం జపం చేసావు, ఎన్నేళ్ళు జపం చేసావు?
హ్మ్. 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 అవును. నేను దౌర్జన్యంగా అడగట్లా. ప్రే నేను దౌర్జన్యంగా అడగట్లా. ప్రేమపూర్వకంగా అడుగుతున్నా.
ప్రేమ నాకు తెలుసు నువ్వు ప్రేమ అడుగుతున్నావు గోపి.
ఆ!
నేనేమంటున్నానంటే నువ్వు వరాలు అడగడానికి ట్రై చేస్తున్నావు నా దగ్గర.
ఆ! హ్మ్.
నేనేమంటున్నానంటే నువ్వు ఏ మంత్రాలు జపం చేసావు, ఎన్నేళ్ళు జపం చేసావు వరాలు అడగడానికి?
ఎందుకు చేయాలి? భగవంతుడిని చేరుకోవాలంటే తొమ్మిది మార్గాల్లో చేరుకోవచ్చు.
<laughs>
తెలుసా ఆ సంగతి నీకు?
ఏంటవి ఆ తొమ్మిది మార్గాలు ఏంటి చెప్పు.
నీకు తె నువ్వు భగవంతుడు మరి నీకు తెలీదు గదా! నీకు తెలీదా?
అదే చెప్పు, ఆ ఆ నవ మార్గములు నువ్వు చెప్పు.
అది ఒక నిమిషం లైన్‌లో ఉండు. భగవంతుడికి కలుపుతాను నేను.
ఆ హలో, ఆ లక్ష్మీ పార్వతి ఎలా ఉన్నావు?
హలో, ఎవరు ఎవరు బాబు?
నేను కలికి భగవాన్ సింహ రామ ఓంకారం కావేరి వీర భరత్ భూషణం. ఒళ్ళు ఎలా ఉంది ఈ కొజ్జా బాలకృష్ణారెడ్డికి? వాడేంది మా కావేరీ సబ్ టై కావేరీ టైటిల్ వాడుతున్నటువంటి కొజ్జాలంచ కూతురు డాకు మహారాణి సినిమాలో జైస్వాల్ ప్రజ్ఞ హీరోయిన్ కి ఆ మెసేజ్ ఆ మెసేజ్ మీ మొత్తం నందమూరి కొజ్జా పూకు ఫ్యామిలీని తిట్టడానికి పెట్టింది మెసేజ్.
ఎవరిని నువ్వు ఆ మెసేజ్ ఎవరిని తిడుతూ పెట్టావయ్యా?
ఒళ్ళు ఎలా ఉంది లంచ కూతురు ఒక్కొక్కరికి తోలు తీస్తా. నువ్వు వైసీపీకి వెళ్ళు, టీడీపీకి వెళ్ళు, ఇద్దరికి మంతనాలు చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. నీ తల తెంపుతా. ఆ కొజ్జా బాలకృష్ణ నందమూరి లంచ కూతురు తలకాయలు తెంపుతా.